అన్నమయ్య జిల్లాలోని పీలేరు
KV పల్లె మండలము.
మండలంలో ఒక ఘటన జరిగింది. ఆ ఘటనలో బాధితురాలు గర్భవతిని చేసి ఆ బాధితుడు పారిపోయాడు. ఎలా జరిగింది అనే సంగతికి వస్తే, ఆ ఊర్లో ఒక కుటుంబము, ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, అమ్మాయి ఉంది. వాళ్ళకి ఎంతమంది పిల్లలో తెలియదు కానీ తల్లి కువైట్కి వెళ్ళింది. ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కోసము, ఇంటికి ఆసరా కోసము ఆ తల్లి కువైట్లో ఉంటుంది. తండ్రి పక్షవాతం, పెరాలసిస్ అనేది పక్షవాతం వచ్చి మంచాన పడ్డాడు. వాళ్ళ కూతురు 16 సంవత్సరాల అమ్మాయి, కన్ను వేశాడు ప్రబుద్ధుడు, దుర్మార్గుడు అనుకోవాలి.
ఆ అమ్మాయిపై
వాయి వరుస లేకుండా పెద్దనాన్న కొడుకు ఈ అమ్మాయిని చెరిచి అత్యాచారం చేసి కడుపు చేసి గర్భవతిని చేసి నిండు నెలలు వచ్చేంత వరకు ఆ అమ్మాయి ఎంతో ఇబ్బందులు పడి డెలివరీ అయి హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ అయితే, ఆ డెలివరీ అయిన తర్వాత పసికందును అమ్మాయికి చూపించకుండా ఆ ప్రబుద్ధుడు హాస్పిటల్ వాళ్ళు కుమ్మక్కయ్యి ఆ పసికందును బాలికకు చేతికి అందనివ్వకుండా మాయం చేశారు అని పోలీసులు చెప్తున్నారు. ఇంకా ఏ హాస్పిటల్ అనేది కూడా గ్యారంటీ తెలియదు, ఏ హాస్పిటల్లో డెలివరీ అయిందని కూడా ఇంకా గ్యారంటీ తెలియదు. కానీ ఒంటరి ఆడపిల్లను చూసి వరుస సొంతం అన్నయ్యనే చెల్లిని అత్యాచారం చేసి కడుపు చేశాడు. తండ్రి మంచంలో పక్షవాతంలో ఉండి ఏం చేస్తాడు, తను లేవలేని స్థితి, తల్లి కువైట్లో ఉంది. ఆ మానసిక బాలిక ఎంత క్షోభ అనుభవించిందో, ఆ దుర్మార్గుడు ఆ సొంతము చెల్లెల్ని ఎలా ఏ కంటితో చూశాడో, ఏ దృష్టితో చూశాడో దుర్మార్గుడైన ఆ అన్నయ్య అనేటోడు, వాడికి పేరు అన్నయ్య అని ఉండకూడదండి. అసలు అన్నయ్య అంటే చెల్లిని గారాబంగా ఎంతో జాగ్రత్తగా కాపాడుకునే అన్నయ్య ఉంటారు. చెల్లి మీద ఏదైనా చూపు పడకుండా, చెడు చూపు పడకుండా జాగ్రత్తగా చూసేవాడే అన్నయ్య, తమ్ముడు. అలాంటి వాడే అత్యాచారానికి పాల్పడ్డాడంటే ఆ దుర్మార్గుడు ఎంత రాక్షసుడో, ఎంత క్రూరుడో, ఎంత మూర్ఖుడు.